ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
Jagan గారు జనవరి నుంచి ఫ్రీ బస్ పాస్ తీసుకొస్తానని అంటున్నారు. ఈయన వీళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతున్నారా, లేదు నా వల్ల ఎలా ఇబ్బంది పడుతున్నారో జనాలు తెలుసుకొని ఏదో చెయ్యాలని మళ్ళీ ఈ ప్రయత్నం ఏమైనా చేస్తున్నారంటారా?
అంటే చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు చేస్తా అన్నాడు, రేపు గెలిస్తే చేద్దామని ఆయన అనౌన్స్ చేశారు. ఈయన రేవంత్ రెడ్డి గారు కర్ణాటకలో లాగానే ఇక్కడ చేశారు.
ఇక్కడ చేస్తున్నారు.
కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, 4-5 స్టేట్స్లో ఉన్నాయి ఇప్పుడు.
అవునా?
ఇప్పుడు వాళ్ళు చేస్తామని అంటున్నారు, వాళ్ళు చేస్తారని వీళ్ళు ముందు చేస్తామని అంటున్నారు. ఏం చేస్తారు ఇప్పుడు? ఫ్రీ బస్ ఇస్తారు ఎవరో తెలియదు కానీ ఈ గవర్నమెంట్ వాళ్ళు వెళ్తుంటే ట్రాఫిక్లో ఆపటం ఉన్నది ముందు ఆంధ్రాలో భయంకరంగా ఉంటుంది ఆ రోడ్డు. 2-3 అవర్స్ ఆపుతారు. సీఎం గారు వస్తారంటే 3 అవర్స్ పోతుంది. అది మానేస్తే చాలు ముందు, వీళ్ళకి ఫ్రీ ఇవ్వక్కర్లు నా ఉద్దేశంలో.
<laughs>
జనానికి ఇబ్బంది లేకుండా చేస్తే చాలు. వీళ్ళు బయటకు వస్తే ఆపేయటం ఎంత అన్యాయం కదా అది.
ఉద్యోగాల భర్తీ అనేది ఇప్పట్లో అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎక్కడా లేదు. ఉద్యోగాల కోసం చాలా మంది ఇబ్బంది పడుతున్న యువతకి ఇప్పుడు ఆడతాం ఆంధ్ర అనే ప్రోగ్రాము వాళ్ళకి కావాల్సి వచ్చిందా? భవిష్యత్తు మీద ఎటువంటి గ్యారంటీ ఇవ్వని ఆ ప్రభుత్వం ఈ ఆటల మీద ఎందుకు ఎక్కువ ఫోకస్ చేస్తుంది? ఇలాంటి ప్రోగ్రామ్స్ వైపు ఎందుకు తీసుకెళ్తుంది?
అంటే ప్రభుత్వాలులో అసలు ముందు ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ గురించి మనం మాట్లాడే ముందు ఎంత ఎంప్లాయ్మెంట్ ఉంది అండ్ పొటెన్షియాలిటీ ఉంది ఆ స్టేట్కి, ఆ స్టేట్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమందికి ఉద్యోగాలు ఎవరు రాలేదు. ఇప్పుడు ఏమైపోయినాయి అంటే గవర్నమెంట్ ఇవన్నీ చాలా వరకు ప్రైవేటైజ్ అయిపోయినాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా తక్కువ. సో దాంట్లో తీసుకుంటానికి కూడా అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగాలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మేము 3 లక్షల ఉద్యోగాలు ఏవో ఇచ్చామని చెప్తారు. వీళ్ళు వచ్చిన కాడి నుంచి వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదంటారు. వీళ్ళు వచ్చినాక వాళ్ళు ఇవ్వట్లేదని చంద్రబాబు నాయుడు గారి పార్టీ తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. ఈయన ఏంటంటే ఈయన 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చానంటాడు. మన మోడీ గారు కూడా చెప్పారు కదా, బజ్జీలు వేసేవాడు కూడా మన ఉద్యోగం ఇచ్చినట్టు. అంటే I mean self employment. అంటే ఆయన బజ్జీలు వేయటం అనేది ఆయన ఏదో పాపం అంటే దాన్ని మనం జోకులు చేస్తున్నాం కానీ యాక్చువల్గా ఏంటంటే there are no such employment venues అనేవి లేవు, తక్కువ ఉన్నాయి. ఆ మార్గాలు లేనప్పుడు మనంతట మనం ఇవాళ మీరు భారతదేశంలో చూసుకుంటే పెరిగిన ట్రాఫిక్ చూడండి. ఇంత ట్రాఫిక్ ఎట్ట పెరిగింది డబ్బులు లేకపోతే, ఉద్యోగాలు లేకపోతే. ఇప్పుడు నేను మీరు కూడా నిరుద్యోగం. ఇప్పుడు రికార్డ్స్ ప్రకారం చూస్తే మన ఇద్దరికి ఉద్యోగాలు లేనట్టే. ఉద్యోగం ఉందా లేదా అనేది మనకి అసలు తెలియదు. సో ఈ ప్రాబ్లం ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగాలు. గవర్నమెంట్ ఉద్యోగాలకు వచ్చేటప్పటికి వీళ్ళు ఏ అయితే నింపాల్సి ఉంటుందో ఈ నింపకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్కూల్స్లో కొన్ని కొత్త స్కూల్స్ రిపేర్ చేశారు, రిపేర్ చేసిన టీచర్స్ని తీసుకున్నారు. అట్లాగే డాక్టర్స్ అందరినీ ఇప్పుడు విలేజ్ హాస్పిటల్స్ అని పెట్టినాక డాక్టర్స్ని తీసుకున్నారు. అట్లా వీళ్ళు విలేజ్ వీళ్ళందరూ వాలంటీర్లు అని చెప్పి వీళ్ళు 1 లక్ష 2 లక్షల మంది తీసుకున్నారు. వాళ్ళ లెక్క వచ్చేటప్పటికి 6-7 లక్షల లెక్క కనపడుతూ ఉంటుంది. అది కాకుండా ఈ వేరే ఇండస్ట్రీస్లో వాటిలో వచ్చే ఉద్యోగాలు కానీ రకరకాల ఉద్యోగాలు కానీ చేస్తే వాళ్ళకి ఉంటుంది. సో వాళ్ళు చేయలేదు అనేది అపోజిషన్ వాదన, వీళ్ళు చేసామనేది వీళ్ళ వాదన. ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది నెంబర్స్లో డెఫినెట్గా తప్పు ఉంటుంది. ఎందుకంటే ఈ స్టేట్లో ఎంప్లాయ్మెంట్ చేయటం అనేది ఉంటుంది కదా, చాలా చోట్ల ఫిలప్ చేయడం. తెలంగాణ ఉంది, మొన్నటిదాకా అసలు ఎవరిని తీసుకోలేదు. వాళ్ళు మాకు ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీలో అసలు స్టాఫ్ లేదు. ఇట్లా లెక్కలేసుకుంటూ పోతా ఉంటే అక్కడ కూడా అట్లాగే ఉండి ఉంటుంది, మనకు తెలియదు కాబట్టి చెప్తున్నాను నేను.
కనీసం ఇప్పుడు ఎవరైనా ఒక చదువుకున్న యువత ఒక ప్రైవేటు ఉద్యోగాని కోసమైనా ఎదురు చూస్తున్న తరుణంలో ప్రైవేట్ కంపెనీస్ కూడా లేని పరిస్థితి ఏపీలో. మొన్నటికి మొన్న లూలు మాలే సంగతి తీసుకుంటే అది వైజాగ్లో రావాల్సిన మాల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, అక్కడ ఒక పెద్ద రచ్చ అయింది. మాకే ఉపాధి వచ్చేది కదా, మళ్ళీ మేమందరం మళ్ళీ హైదరాబాద్ రావాల్సిన అవసరం ఏముంది?
ఇవన్నీ ఇప్పుడు మనం దాన్ని పొలిటికల్గా తీసుకొచ్చి ఎంతమంది 1000 మంది 2000 మందికి వస్తుంది. ఈ 2000 ఉద్యోగాలు లేకపోతే ఆమె ఆంధ్ర రాష్ట్రం చచ్చిపోతుందా? ఏదో 2000 మంది హైదరాబాద్ ఆంధ్ర నుంచి వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి చేరారా? ఊరికే డ్రామాలు చెప్పడం తప్పిదంతా, అంతే కదా. 2000 మందికి ఉద్యోగం ఉందమ్మా అక్కడ. కొంచెంసేపు అనుకుందాం, 2000 అనుకుందాం కొంచెంసేపు.
కనీసం ఒక ప్రైవేట్ కంపెనీస్ ఓకే.
ఈ 2000 అక్కడి నుంచి వచ్చి ఉంటారా? మా ఉద్యోగాలు అక్కడ పోయినాయి అంటారు. ఇప్పుడు ఇంకొకటి మీరు తీసుకోండి, మనకి హైదరాబాద్లో కానీ ఉన్న హైదరాబాద్ తీసుకుందాం, మనకి తెలిసిన విజ్ఞానం చేసుకుందాం. హైదరాబాద్లో మనకి సాఫ్ట్వేర్ వచ్చి చాలా IT రంగం వచ్చినాక కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అంటున్నాం. ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాక ఈ తెలంగాణ ప్రజలు ఎంతమందికి అందులో ఉద్యోగాలు ఉన్నాయి? హైదరాబాద్ కదా, తెలంగాణ కూడా కదా, నాకు హైదరాబాద్ ప్రజలు ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి?
మహా అయితే ఒక 20% ఏమో, 20 to 25.
I doubt. Telugu వాళ్ళకి 20-25%, 30, తెలుగు వాళ్ళందరూ కలిపితే 30% ఉండొచ్చు కదా, మిగిలిన వాళ్ళంతా బయట వాళ్ళే కదా. ఇవాళ హైదరాబాద్ ఏంటి, ఆంధ్ర ఏంటి, తెలంగాణ ఏంటి, ఆంధ్ర ఏంటి, ఆల్ హోటల్స్ నార్త్ ఇండియన్స్ ఉన్నారు employees, construction workers North Indians, security North East.
మంచి క్వశ్చన్, మంచి answer.
All securities. ఇప్పుడు మనకు ఉద్యోగాలు లేవంటున్నాం, ఉన్న ఉద్యోగాలు మనం చేయట్లేదు. ఎన్ని లక్షల మంది ఇక్కడ పని ఉంటున్నారు. మీరు కరోనా వచ్చినప్పుడు వెళ్ళిపోతామని చూసాం మనం, ఎన్ని లక్షల మంది వెళ్ళారు ఇక్కడి నుంచి. అవన్నీ ఎవరు ఎంప్లాయ్మెంట్, ఎవరు ఉద్యోగాలు? మనం ఇక్కడ ఊరికే తిడతానికి జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, వాళ్ళని అంటానికి మనం అంటున్నాం. కానీ మనకున్న అవకాశాలను మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నాం? ప్రజలుగా మనం అడుక్కోవాలి, మనం ప్రశ్నించుకోవాలి ఫస్ట్. వాళ్ళని ప్రశ్నించిన తర్వాత నాకు ఈ అవకాశం ఉంది, నాకు ఈ పని ఇచ్చారు, పనిస్తే నేను దాన్ని తీసుకుంటానికి నేను ఎంతవరకు తయారుగా ఉన్నాను, నాకు ఇది కాదు ఇంకోటి కావాలని అడిగే మనం అడుగుతున్నాం. ఓ పక్కన నాకు సర్వైవల్ లేదంటున్నాం, ఇచ్చిన నీకు అవకాశం ఇచ్చిందని నువ్వు చేయను అంటున్నావు. ఇవాళ వ్యవసాయం దగ్గరికి వెళ్తే వ్యవసాయ కూలీలు దొరకట్లేదు, మరి అది పనే కదా, ఎందుకు చేయట్లేదు? ఇట్లా మనం చెప్పుకుంటా పోతే ఇప్పుడు నేను చెప్పిన ఈ సెక్టర్స్ ఎక్కడ పని వాళ్ళు పని చేయట్లా, అంటే మన వాళ్ళు పని చేయట్లా,
అంటే మన వాళ్ళు చిన్నతనంగా ఫీల్ అవుతున్నారంటారా?
మరి వేరే పని చేస్తున్నారుగా. ఇప్పుడు 5,000 రూపాయలకి వాలంటీర్ చేసే బదులు ఇవన్నీ చేసుకోవచ్చు కదా. అది దేశ సేవ అనుకుంటే ఓకే, మరి దేశ సేవ అనుకుంటే ఇప్పుడు స్ట్రైక్ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? ఇప్పుడు మనమే కాంట్రడిక్టరీగా ఉంటున్నాం. మనం బేసిక్గా మనం అందరం కన్ఫ్యూజ్ స్టేజ్లో ఉన్నాం భారతదేశంలో ప్రజలు అందరూ. సో ఈ కన్ఫ్యూజ్ అయిపోయి మనం రకరకాల ఎవరిని ఎట్లా బురద జల్లాలనే దాని మీద ఆలోచిస్తున్నాం తప్ప నిజంగా ఇప్పుడు జరుగుతున్నాయన్నీ కరెక్టా? చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, వీళ్ళందరూ చేస్తున్నాయి కరెక్టా? ఇవన్నీ మన కోసం చేస్తున్నారా, నిజంగా మనకు మన మంచి కోసం చేస్తున్నారా అని ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది.
ఎక్కడికి వెళ్ళినా యువగళంలో స్పీచ్ ఇచ్చేటప్పుడు లోకేష్ గారు నెక్స్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అవుతారంటారు. ఒక పక్కన మరి పొత్తులో భాగంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారే సీఎం అవ్వాలి అని అటు జన సైనికులు కూడా మాట్లాడటం జరుగుతుంది. అసలు ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరు సీఎం అవుతారని మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు
అవునా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు ఫస్ట్, నేను ఉండను ఆయనే ఉండాలి, సీఎం ఇది ఎక్స్పీరియన్స్డ్ ఆయన ఉంటారు, ఆయనే ఉండాలని ఆయన చెప్పారు ఒకసారి కాదు చాలాసార్లు చెప్పారు. First point. Second point, ఆయన వాళ్ళిద్దరూ అంటే రెండు పార్టీలు మాట్లాడుకోవాలి. సీనియర్ పార్టీ ఏది? తెలుగుదేశం పార్టీ. నెంబర్ ఆఫ్ ఎక్కువ సీట్లు రేపు గెలిస్తే ఎక్కువ సీట్లు వాళ్ళకే ఉంటాయి. ఎక్కువ సీట్లు వాళ్ళు ఉన్న వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు, లేని వాళ్ళు అవ్వరు కదా. సో ఆటోమేటిక్గా ఉంటుంది, లాజికల్, అది సింపుల్. సో ఈయన పవన్ ఇప్పుడు ఎంతసేపు ఇంకొకటి ఏంటంటే, నేను ఇందాక మీకు చెప్పాను వీళ్ళు రాజులు అని.
రైట్.
ఈ ప్రజలు వీళ్ళు ఏమనుకో అడిగితే ఏంటి, అడిగిన దానికి సమాధానం చెప్పక్కర్లేదు. వాళ్ళకి ఏది తోస్తే చేస్తారు. ఆయనకి తోచింది ఆయన నేను ఉండను, నేను ఆయనే ఉంటాడని చెప్పాడు, అయిపోయింది. ఇంక వీళ్ళు వాళ్ళు జబ్ మియా బీవీ రాజీ క్యా కరేగా కాజీ అని వీళ్ళకి ఏంటంటే సంబంధం ఏంటి? వీళ్ళకి సంబంధం లేని విషయం. ఎవరు ముఖ్యమంత్రి అనేది ప్రజలకు సంబంధం లేని విషయం. నిజంగా కూడా మనం ఎమ్మెల్యేలను ఎన్నుకుంటాం. ఎమ్మెల్యేలను ఎన్నుకుంటే మనం ముఖ్యమంత్రిని ఎన్నుకోవట్లేదుగా. మనం ఎమ్మెల్యేలను ఎన్నుకుంటాం. ఎన్నుకున్నాక వాళ్ళల్లో వాళ్ళు ఎన్నుకుంటారు. వాళ్ళు ఎన్నుకునే దాన్ని మధ్యలో నువ్వు కాదు కాదు నువ్వు నువ్వు అంటే మన మాట ఎవరిని వింటారా? ఇప్పుడు పార్టీ మారితేనే మనం పీకలేం. ఇప్పుడు నేను ఓటు ఒక పార్టీకి వేస్తున్నానమ్మా. ఈ పార్టీకి వేసిన వాడు గెలిచిన ఆయన, గెలిచిన ఎమ్మెల్యే గారు ఎలక్షన్ అయిపోయినాక ఆ పార్టీలో ఉంటాడనే గ్యారంటీ లేదు. నెక్స్ట్ డే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోవచ్చు. మనం ఏ పార్టీకి అయితే ఓటే లేదో ఆ పార్టీకి వెళ్తాడు. మరి ఇతనికి ఏం రైట్ ఉంది, హక్కు ఉంది ఇక్కడ ఉండటానికి? ఈ మనం ఓటేయించుకున్న పార్టీలో కూడా ఉండకుండా వెళ్ళిపోతేనే అడగలేని మనము, ఇంత పనికిరాని మనము, నువ్వు ముఖ్యమంత్రి ఉండనే హక్కు మనకు ఎక్కడుంది? అంత ధైర్యం లేదు మనకి. మనం ఓటేయటం వరకే మన హక్కు. వేస్తే వేసుకుని, ఇష్టం లేదో వేసుకో. ఆయన ఉండనన్నాడా మానేయి, ఉంటా అన్నాడా వేసుకో. ఆయన మీద ప్రేమ ఉంటే ఆయనకు ఓటేయండి, అంతే. అంతే తప్ప ఆయన ఏం చేయాలనేది నువ్వెవరో చెప్తానికి. ఇప్పుడు మనం ఎవరికైనా ఏ పొలిటికల్ పార్టీకైనా మనం ఒక నమ్మకంతో ఓటేస్తాం. ఆ నమ్మకంతో వాళ్ళు చేస్తారని అనుకుంటున్నాం. వాళ్ళు చేసేదాన్ని నమ్మకం ఉందిగా, నమ్మబట్టే కదా మనం ఓటేస్తున్నాం. నువ్వు ఇలా ఉండాలి, ఈ చొక్కా వేసుకోవాలి, ఇది చేయాలి, లేకపోతే అక్కడ కూర్చోవాలి, నువ్వు గెలిచినా గెలవకపోయినా ముఖ్యమంత్రి అయిపో, లేకపోతే నువ్వు ప్రధానమంత్రి అయిపో అంటే కుదరదు. దానికి పరిధులు ఉంటాయి. ఆ పరిధి ప్రకారం వాళ్ళు చేస్తారు. Let them do their duty. Our duty is to vote. వాళ్ళ డ్యూటీ గవర్నెన్స్ చేయటం, వాళ్ళు చేసుకొనియండి. ఊరికి మనం టైంపాస్కి ఇక్కడ కూర్చొని చర్చించుకుని, మనం చర్చిస్తే మారరు అక్కడ. మనం చెప్తే వీళ్ళు వినరు, వాళ్ళు వినరు, వీళ్ళు వినరు, మనకెందుకు మధ్యలో?
సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.